మా సంసారం చెడగొడతాను చెప్తున్నావా?
గట్లెందుకు అంటున్నావు సాగరు?
అంటే మధ్య వెనక పుల్లలు పెట్టుకుంటేనే వెనక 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 తిరుగుతుంది అన్నట్టు.
అట్లా మాట్లాడకు, బాధ పెట్టే మాటలు మాట్లాడకు నువ్వు.
నువ్వు నువ్వు వదిన మంచి మాటలు చెప్తుంది అనుకున్నాను, నువ్వు ఇంత ఇల్లు మళ్ళీ దానివా? అందరి ముందు మా వదిన మంచిది, ఆ బంగారు తల్లి అన్నట్టు ఉంటుంది, వెనక వెనకేమో పోట్లు పొడుచుకుంటూ ఉంటుంది.
సాగర్ అట్లా మాట్లాడకు, బాధ పెట్టే మాటలు మాట్లాడకు నువ్వు, బాధ పెట్టే మాటలు మాట్లాడకు నువ్వు.
నువ్వు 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 అమ్మా దయచేసి ఇంటికి పొమ్మని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, సో మొన్న జాను నా మీద ప్రాంక్ తీసింది కదా, ఏం ప్రాంక్ అది, పాస్వర్డ్ ఎందుకు పెట్టుకున్నాను ప్రాంక్ తీసింది కదా.
ఫ్రెండ్స్.
ఆ ప్రాంక్లా నా లవ్ విషయం గురించి మా వదిన చెప్పింది అని చెప్పిన కదా నేను. అందులో చాలామంది కామెంట్ ఏం చేసిందంటే, బ్రో మీ వదిన మీద ప్రాంక్ చేయండి బ్రో, మీ పెద్ద వదిన మీద ప్రాంక్ చేయండి, ఆ ప్రాంక్ ఎట్లా ఉండాలంటే దెబ్బకి ఏడవాలి, ఆ ప్రాంక్ చేయండి బ్రో అని అన్నారు. అంటే నేను దానికంటే ముందే మా వదిన మీద ప్రాంక్ చేస్తాను అనుకున్నా, మీరు అనేసరికి ఇక చేస్తున్నాను అన్నమాట. మా ఇక మేము ముగ్గురం కలిసి మా వదిన నేర్పిస్తామని చెప్తున్నాం. ఏమంటావు?
అయ్యో వీళ్ళిద్దరు వేయక నన్ను ఇరికిత్తుర్రు ఇలా. దాని మనసు బాధ పెట్టినట్టు కదా నేను.
ప్రతిసారి నేనే ఎత్తే ఎట్లా?
ఫోన్ చేస్తావా?
అమ్మ ఫోన్ చేసి అని వసంత ఏమన్నావంట, వాళ్ళు గొడవ పెట్టుకుంటారు,
పోతా అని రెడీ అయింది.
ఎందుకు సంవత్సరాలు ఎందుకు చిచ్చులు పెడుతున్నావు అట్లా?
హలో వసంత,
హలో ఆ, అత్తమ్మ.
కాదు నీకు ఎన్నిసార్లు చెప్పానే నువ్వు ఇలా మా ఇలా మధ్యన స్విచ్ పెట్టినవాట వాళ్ళు గొడవలు పెట్టుకోబట్టి అది పోతున్నా తయారైతే ఇప్పుడు నేను గుంజ ఆపిన. ఎందుకు అట్లా చెప్తున్నావు? నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను వాళ్ళకి అదొకటి తోటి చెప్పగాని.
నేనేమన్నా అత్తమ్మ, ఏమని చెప్పలే నేను.
ఇక నువ్వేం చెప్పినావు ఏం చెప్పలేవు. ఇక వచ్చినాక అందరూ వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటుర్రు. మరి
ఆ, సరే.
తొందర నాడు
సంసారాలు చిచ్చులు పెడుతున్నావు చెప్తున్నావా?
సంవత్సరాలు స్విచ్ పెట్టి వాళ్ళని వాపుతుంది కానీ మంచిగా అనిపిస్తుందా అని అట్లా వాపుతున్నావు ఎందుకు మరి? అంత కుళ్ళేందుకు నీకు?
కుళ్ళేముంది అత్తమ్మ, నేనెందుకు అత్తమ్మ, నేను నేను బాబులకి నేను చెప్పలే, అవన్నీ ఏమనలేదు నేను.
అనకపోతే మరి వచ్చినాక చెప్పుదురా మరి. ఇక ఏది నిజమో ఏది రైటో నాకు తెలుతలేదు. మరి నేను వినకపోతే కనకపోతే మరి ఏందో వాళ్ళు పోతానంటే నేను ఆపినదా?
ఆ, వస్తున్నావు.
కెమెరా అడ్జస్ట్ చేస్తా.
నాకైతే టెన్షన్ టెన్షన్ అవుతుంది. మీరైతే
నేనేం మాట్లాడా?
నువ్వే మాట్లాడాలి మరి, ఇదంతా పెట్టించి నువ్వేం చెప్తే అప్పుడు అవును మరి నువ్వు అట్లా చెప్పడం వల్ల ఇట్లా అయింది అనుకుంటే నువ్వే చెప్పాలి.
మరి నా ముందర చెప్పినట్టు సాగర్ ముందర చెప్పు అన్నాను.
కనబడతలేదు, వస్తుంది. అంటే ఎవరు చెప్తే నువ్వు వాళ్ళ మాటలే వింటావా? అది నిజమా? ఎలా అవుతుందా? ఎవరు చెప్తే నువ్వు వాళ్ళ మాటలు వింటావా? అది నిజము అబద్ధం అనేది నీకేం తెలియదా?
ఎందుకు అది నిజమే కాబట్టి నమ్మిన మరి. ఆ?
దాని కూడా గొడవ పెట్టుకుంటున్నావా?
మరి పెట్టుకోరా? మంచి పని అన్నట్టు కూడా పెట్టుకోరు. ఆ? ఆ?
ఏమైంది అత్తమ్మ? ఏంటిది?
అమ్మా అమ్మా దయచేసి ఇంటికి పొమ్మని చెప్పు, నాకు కనబడదని చెప్పు, నాకు కోపం
చూడు వాళ్ళు ఎట్లా గొడవ పెట్టుకుంటుర్రు.
నేను పోతానే రెడీ
వస్తుంది.
ఆగో,
అయినాగా మరి.
నిన్నంటే లేను, నువ్వు నువ్వు డైరెక్ట్ మా నాకు కనబడకు, నువ్వు మీ ఇంటికి అంతే.
ఏమైంది సాగర్? నేనేమన్నా? ఆగా, నేనేమన్నా నీకు అట్లా ఎందుకు అంటున్నావు? అదేంటిదో చెప్తే కదా నేను అదేంటిదో మళ్ళీ నిన్ను చెప్పేది.
మా సంసార్ మా సంసార్
ఏమో ఇల్లవంతనం పెట్టినవాట కదా, ఏమో ఇల్లవంతనం పెట్టినవాట కదా.
నేనే విలువలుతానని చెప్పినా నేనేం చెప్పలేను కదా.
మరి వాళ్ళు భార్య భర్తలు మంచిగా ఉంటోళ్ళే, మరి నువ్వు చెప్పుట్లే అట్లా అవుతుర్రట.
కాదు,
ఏమని చెప్పినా నేను?
మా సంసారం చెడగొడతాను చెప్తున్నావా?
అగో, నేనెందుకు చెడగొడతా సాగరు?
మా సంసారంలో నిప్పులు పోతాను చెప్తున్నావా?
ఓ, గట్లెందుకు అంటున్నావు సాగరు? నేను ఎందుకు చెడగొడతా, ఎందుకు నిప్పులు పోతా? మంచిగా ఉండాలని కోరుకునేదాన్ని కదా నేను.
నేను ఇన్ని రోజులు ఏమనుకుని చెప్పన్నా, మా పెద్ద వదిన బంగారు తల్లి జానుకు మంచి చెప్తుంది, మంచి మాటలు చెప్తుంది అనుకున్నాను. నువ్వు ఇంత ఇల్లు మళ్ళీ దానివా? నువ్వు ఇంత ఇల్లు మళ్ళీ దానివా? అంటే మధ్య వెనక పుల్లలు పెట్టుకుంటేనే వెనక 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 తిరుగుతుంది అన్నట్టు.
గట్ల అంటున్నావు ఎందుకు సాగర్? గట్ల మాట్లాడకు, బాధ పెట్టే మాటలు మాట్లాడకు నువ్వు, బాధ పెట్టే మాటలు మాట్లాడకు నువ్వు.
నువ్వు నువ్వో వదిన నువ్వు నువ్వో వదిన నువ్వు ఇక్కడ మా నువ్వు నా కళ్ళ ముంగడ నాకు మస్తు కోపం వస్తుంది,
అది ఏందో తెలుసుకో. పోవదినే పోవదిన అంటే ఏమన్నట్టు, ఏమన్నదట తెలుసుకో మరి.
నాకు మస్తు.
నేనేం చెప్పినా?
పోవదినే పోవదిన అంటే
నేను చెప్పిన మాటలు ఏంటి? నేను అన్న ఏంటి? నువ్వు గట్ల ఎందుకు పో అంటే ఇంటికత్త గట్ల డైరెక్ట్ పో అనబడితివి, ఇంటికత్త గట్ల డైరెక్ట్ పో అనబడితివి.
అరే అన్ని ఇళ్ళ వల్ల మాటలు అట్లున్నాయి, నీ వల్ల మేము కొట్టుకున్న కాడికి వస్తున్నాం తెలుసా?
ఎందుకు కొట్టుకుంటారు మీరు?
ఉన్న గొడవలు చాలతలేవా? మళ్ళీ నువ్వు నువ్వు లొల్లి పెడుతున్నావు వీళ్ళ మధ్యలో.
అరే మళ్ళీ అనకు సాగర్ అట్లా అని ఎందుకు అనకు సాగర్ అట్లా అని ఎందుకు గొడవలు పెట్టిస్తా మీతో? మిమ్మల్ని మంచిగుంటే నాకు మంచిగా సంబరమాయే. నువ్వు గట్లా అంటున్నావు ఎందుకు?
పోని పాపం దీనికి బోరు కొడుతుంది అంటే పోయిన దగ్గర కూసోపో, పోయిన దగ్గర కూసోపో అంటే కూర్చున్న కర్మానికి ఒకటికి రెండు ఎప్పుడు మూడు ఎప్పుడు సంసారం బాపోడు.
ఏమని చెప్పినా జాను నీతో?
మరి అది ఏ ఏ అడుగు, దాన్ని అడుగు, ఏం చెప్పింది
జాను ఏమని చెప్పినా నీతో నేను? ఏమని నువ్వేమని చెప్పినావు?
నువ్వే చెప్పు ఇక ఏమని చెప్పిండు.
నీకు తెలియదా?
అవి నాకు తెలియదా అని అంటే నీ మా ఎన్నో మంచి మాటలు చెప్తా దానికి, గిట్ల ఉండాలి గట్ల ఉండాలి గిట్లా గట్లా అని ఎన్నో మాటలు చెప్తా. అందులో ఏ మాట చెప్పిందో మీకు ఏం అపార్థం అనిపించిందో నాకు సంబంధం, నాకు అనిప అర్థమైతలేదు.
అమ్మో ఇక అందుకే ఎవరిని కూడా నమ్మద్దు, ఎవరిని కూడా దేకద్దు, ఎవరిని కూడా నమ్మి ఆగంగా అవద్దు. నువ్వు మా వదిన మంచిది, వదిన దగ్గరకు మంచి చెడులు చెప్తుంది, మంచి మాటలు చెప్తుంది అనుకుంటే మంచి చెప్తలేదు, వెనక వెనక పుల్లలు పెట్టుకుంటే మధ్యలో సంసారం చెడగొడుతుంది.
సాగరు నాకు అసలు గుణం లేదు సాగరు, నేను అట్లా పుల్లలు దాన్ని కాదు.
మరి దానికి చెప్తే గారా అర్థమవుతుంది.
నేను ఎందుకు సంసారం ఆపుతా?
నీ కూడా గట్లనే అనుకున్నావు వదినా, నువ్వు కూడా గట్లంటే దానివే, మా వదిన బంగారు తల్లి అనుకున్నా. కానీ నువ్వు బంగారు తల్లి కాదు,
మళ్ళీ గట్ల ఎందుకు అంటున్నావు?
ఇనుము తల్లివి.
ఈ నువ్వు తల్లి అంటావు అత్తమ్మ గట్ల చూడకు.
అది ఏమన్నావో తెలుసుకో మరి.
అదే చెప్తలేడు కదా సాగర్, నువ్వనే చెప్పు జాన్ చెప్పే. నేనేమన్నా నేను ఏం చెప్పినా నీతో? నేను ఏం తెలియదు అంటే ఏమన్నట్టు?
నీకు తెలియదా?
నేను ఎన్నో మాటలు చెప్పినా.
అని ఆహా చూసినావా, ఎన్నో మాటలు చెప్పినాడు, తెలియనన్ని మాటలు చెప్పిందని.
అంటే మంచి మాటలు చెప్పి ఉంటుంది, చెడ్డ మాటలు చెప్పి ఉంటుంది. అందులో ఏం మాట ఏం మాట మరి చెప్తే అర్థమవుతుంది. అది మంచి మాట ఏంది చెడు మాట ఏంది అన్నది మాకు ఎప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఏం జాన అట్లా చెప్పుడు నాకు కూడా బాధ అనిపించి ఇప్పుడు నేను రెండు మాటలు అన్నా. అదేం కథనో ఇప్పుడు తెలిస్తే తెలుస్తుంది. మరి నీదే తప్పు దానిదే తప్పు.
నేనైతే ఇళ్ళ మళ్ళీ మాటలు చెప్పేదాన్ని కాదు అత్తమ్మ.
నేను మీ మీ నాన్నకి చెప్పి కొట్టిపిచ్చేంత కోపం వస్తుంది నాకు తెలుసా.
సాటుకొట్టు మాటలు, ఇల్లు మళ్ళీ ఇళ్ళ మళ్ళీ మాటలు అదేందో చెప్పు మరి నాకు. ఇళ్ళ మళ్ళీ మాటలు మిమ్మల్ని సంసారం బాపే మాటలు నేనేం చెప్పినా? అసలు మాటలు అయితే నేను వాడేదాన్ని కాదు. అసలు మాటలు చెప్పా నేను. మంచిగా ఉండాలని కోరుకునేదాన్ని కానీ నేను ఇద్దరు లొల్లి పెట్టుకున్నంత మా మాటలు అయితే నేనేం చెప్పలేదు దాంతో.
ఇప్పుడు నిజం బట్టి నీకు అట్లు ఉందంట, ఇంత కథలు పడుతున్నావా, నాకు ఈ విషయం తెలియదు, ఇన్ని రోజులు నాకు ఎందుకు దాచినావు, అని మా ఇంటికి పోతా నువ్వు ఇట్లా అంటున్నావు తెలియదు అనుకుంటా అంటుంది. మరి ఏం చెప్తావు, ఏం చెప్తావు దానికాడ?
అంత పెద్ద మాటలు ఏం చెప్పినా జాన్ నీతో నేను?
ఉమ్.
ఏమన్నా నీతో నిన్ను ఏం చెప్పినా? నువ్వు వచ్చి సాగర్తో నేను చెప్పినావు?
అదే ఒక అమ్మాయిని లవ్ చేసిండని చెప్తుంది కదా అని సాగర్ని అడిగిన
ఆ,
సాగర్ దగ్గర అయితే అట్లా
నేను.
ఆ.
లేదు.
ఆ, దానికి
అడు అడుగుతా ఉన్నదేనా? చిన్నప్పుడు ఏదో పదో తరగతిలో ఏమో వదినే నీకు ఇట్లాంటి సంగతి అని అంటే, అక్క మరి చిన్నప్పుడు సాగర్ ఎట్లుండేటోడు నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా నువ్వు ఎట్లుంటాడు సాగర్ అని అంటే, మంచోడేనే కానీ ఓ పదో తరగతిలో అంట ఓ అమ్మాయి లవ్ చేసిందంట, సాగర్ కూడా ఇష్టపడ్డట్టు చేసిందట, మళ్ళీ తర్వాత క్యాన్సిల్ అయిందట అని చెప్పినాక అంతే.
అది ఎందుకు చెప్పినావు మరి? అయిందేదో అయిపోయింది అమ్మ చూడు, ఎందుకు చెప్పాలి మరి, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు పెళ్ళ ముంగడ ఇట్లా లవ్ ఉంది బివ్ ఉందంటే పెళ్ళాంకు నచ్చుతుందా?
తప్పు కదా మరి.
తప్పు కాదా? కరెక్టే. ఇప్పుడు ఇది గుచ్చి గుచ్చి అడిగింది నన్ను.
సరే ఇప్పుడు నువ్వు నువ్వు తెలివి దానివి
సరే అక్క, మరి నేను అడిగిన నువ్వు చెప్పకపోతే అయిపోతుంది కదా, ఎందుకు ఎప్పుడు అని.
సరే ఎందుకు ఎప్పుడైనా అడగ చెప్పకపోతే అయిపోవు. నువ్వు నువ్వు అడుగుడు ఎందుకు అడిగినావు?
నువ్వు చెప్పడం వల్ల నాకు నాకు అడిగితే
సరే
నీకు డౌట్
ఎందుకు
వదిన కాదు, ఇప్పుడు డౌట్
ఉండబట్టే కదా.
తెలుసుకోవడానికి.
ఉండేసరికి అడిగింది.
ఆ,
అట్టిగా నీ దగ్గర నాటలు గుంజుకోవడానికి ఏం అడిగింది, అక్క సాగర్కి ఏమైనా లవర్స్ ఉన్నారా అక్క చిన్నప్పుడు అయితే అని అడిగింది. అడిగితే నువ్వేమన్నా అమ్మో ఏ ఇప్పుడు నా మరిది గురించి చెప్తే మళ్ళీ వాళ్ళకు ఏం గొడవను, నువ్వు తెలివి ఉన్న దానివేనే, అర్థం చేసుకునే దానివే అంటివి.
లేదు. ఉమ్.
నువ్వేమనాలి, లేరు చెల్లె పాపం సాగర్కి అటువంటి అలవాటే లేదు, అటువంటి బుద్ధి లేదు, ఆయన నిన్నెట్లా వేసినావు అని గట్ల చెప్పాలి కదా నువ్వు. ఏ ఉన్నాయి చెల్లె టెన్త్లో అలా ఉన్నది ఉన్నదంట, నాకు కూడా చెప్పింది చిన్నప్పుడు, ఆమెకు ముద్దు కూడా ఇచ్చిందంట అని కూడా చెప్పినామంట.
అది క్యాన్సిల్ అయిందని చెప్పిన.
అట్లా చెప్తే
మరి నువ్వు అట్లా ఎప్పటికీ నాకు అనుమానం వచ్చింది, నేను అట్లా అడుగుతున్నా.
ఏంది ఏంది
మొత్తం అప్పంచాలి నాకు మూడు నాలుగు రోజులు అవుతుంది, నాలుగు రోజుల నుంచి టార్చర్ అవుతుంది.
అది అట్లా అడిగినప్పుడు మరి నాకైతే ఎంత నేను వచ్చిన కాడికి అయితే పదిహేను ఇరవై ఏళ్ళు అవుతుంది. మరి సాగర్ దగ్గర అయితే నాకు అలాంటి గుణం కనవల్లే. సాగర్ బంగారు తండ్రి అంటే అయిపోతుంది కదా.
గదే మాట చెప్పిన.
మరి ఎందుకే అది కాదు, ఇగో మనందరి ముందు మంచిది అన్నట్టు నిరూపించుకుంటుంది, వెనక వెనక పోట్లు కొడుతుంది.
అనంగా అడగంగా అడగంగా ఈ స్టోరీ ఉన్నది.
సాగర్ నువ్వు అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు సాగరు. జాను నేను చెప్పింది ఒక రకంగా అయితే నువ్వు తీసుకొచ్చి ఈడ లొల్లి పెట్టుకొని అనుమని చెప్పినానే నేను. లొల్లి పెట్టుకో అపార్థం చేసుకునే మాటలు.
ఇంకోసారి ఇగో ఇంకోసారి నువ్వు ఈ వదిన దగ్గర కోకు.
నేను అపార్థం కాదు, ఎవరికైనా అనుమానం వస్తుంది మరి లవ్ ఉంది అంటే, అందుకే అడిగిన నేను.
చూడు ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తావు మరి?
లవ్ ఉంది అంటే అనుమానం వస్తుంది కరెక్టే. నేను ఏమని చెప్పినా, జ- ఇప్పుడు ఎవరైనా చిన్న పొరగాళ్ళు అప్పుడు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, లవ్లు చేసుకుంటారు, ఎన్నో జరుగుతున్నాయి. సాగర్ కూడా గిట్లా చేసిండు, అత్తమ్మ చూసి బెదిరించి అది క్యాన్సిల్ చేయించిండే, అది అయిపోయింది ఎప్పుడో పదో తరగతిలో. అప్పటి ముచ్చట నేను నువ్వు నన్ను అడుగుడేంది, నేను నీకు ఎప్పుడేంది, మళ్ళీ వచ్చి లొల్లి పెట్టుకో, నువ్వు లొల్లి పెట్టుకో నా మీద ఎత్తేసలేందే.
ఆ, నేను నీ మీద ఎత్తేలే, నాకు నీకు ఎవరు చెప్పిర్రా అంటే నీ పేరు చెప్పినా.
ఇప్పుడు ఇప్పుడు నీ లొల్లి దేని వల్ల అయింది? నీవు
కాదు వదిన, ఇప్పుడు నువ్వు అవన్నీ మాటలు గెలుకకు నువ్వు విడ కానీ నువ్వు మాకు గొడవలు కావాలని, మాకున్న గొడవలు చాలాక ఇంకా గొడవలు పెట్టిస్తాను చూస్తున్నావా?
సాగర్ నేను గొడవలు పెట్టించేదాన్ని కాదు సాగర్, నేను సంసారాలు పాపేదాన్ని కాదు. నువ్వు అనకు అట్లా మాట కరెక్ట్ కాదు.
చెప్పమ్మా, ఈ మాట ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది చెప్పు మాట.
కాదు ఇప్పుడు అది కూడా ఇదెందుకు అడిగింది మరి?
ఇది ఎవరు భార్య అన్నప్పుడు అడుగుతుంది, నా భర్త ఎట్లా
నేను అన్ని అడుగుతా అత్తమ్మా, నేను
ఆడ
ఉంటాడు అని అడుగు
ఒక్కదాన్ని
ఆడ
అడుగుతా
కాదు,
అడిగితే నీ ముఖం పాడు నువ్వన్నా మరి అలాగలా చిచ్చులు పెట్టినట్టు అవుతుంది.
నేను ఒక్కదాన్ని కాదు, ఎవరైనా వచ్చిన వచ్చిన కొత్తలో ఎవరన్నా అడుగుతారు.
ఇది ఎందుకు అడుగుతున్నట్టున్నది. అగో
అడుగుతారా అడగరా?
అడుగుతారు కరెక్టే.
ఇప్పుడు అగో నీ నీ నేను అడుగు మీ అక్కని అడిగితే నాకు అన్ని బయట ఎత్తది, నువ్వు బయట ఎత్తే నేను పోయి నేను సాగర్ని కూడా వస్తాను అది అనుకున్నది. మరి అదన్నా ఆలోచించుకో నువ్వు, ఏదైతే ఏంది నేను చెప్పకపోతే అయిపోతుంది అని చెప్పకుండా అయిపోతుంది కదా. ఆ మాట నువ్వెందుకు చెప్పినావు చిన్న పిల్లవా కదా, ఆ మాట నువ్వెందుకు చెప్పినావు చిన్న పిల్లవా?
కరెక్టే అత్తమ్మ, కరెక్టే అత్తమ్మ, చిన్నపిల్లని కాదు. అది అడిగింది. ఇది ఒక్కటే కాదు అక్క, నేను గీడ గిట్లుంటే మంచిగా ఉంటుందా, గడ గట్లుంటే మంచిగా ఉంటుందా, ఏ టైంకి పని చేసుకోవాలి, ఏ టైంకి లేవాలి, రెండు మూడు సార్లు సాగర్ నేను లేట్గా లేస్తే బెదిరించిండు అని అంటే అన్నీ సరిదిద్దుకు వచ్చిన. మరి అవి చెప్పుకోలే, అవి మంచి మాటలుగా, అవన్నీ అవి మంచి
అవన్నీ చెప్పుకున్నా
ఇగో ఇంకోసారి వీళ్ళ ఇంటికోకు, ఈ
మాటలకు కనిపించలే.
కాదు, మాట్లాడగానే నేను ఒక్క మాట చెప్పలేను, అన్ని మాటలు చెప్పిన మరి.
వదినతో మాట్లాడకు. నాకు అన్ని మాటలు చెప్తావు కానీ నువ్వు చెప్పిన మాట ప్రతి ఒక్క మాటలు చెప్తుంది కానీ ఇంకేం మరి ఇంకా కాదు నాకు తెలియకుండా ఇంకెన్ని నీళ్ళ మళ్ళీ మాటలు చెప్తున్నావు మరి నాకు అర్థమవుతలేదు.
అన్నీ చెప్తుందంటివి కదా ఇప్పుడే, అన్నీ చెప్తుందంటివి కదా.
ఇళ్ళ మళ్ళీ మాటలు చెప్తారా?
ఇలా మళ్ళీ మాటలు అనకు సాగరు, అట్లా అనద్దు, నాకు అట్లాంటి గుణం లేదు నా దగ్గర.
అయ్యో నువ్వు ఈ వదినతో మాట్లాడకు, వాళ్ళ ఇంటికి కోకు, అర్థమవుతుందా? వాళ్ళకి మనకు బంధం వద్దు, మనకు రిలేషన్ వద్దు. మంచి మంచోళ్ళు అనుకుంటే చెడులు అవుతుర్రు రాను రాను.
కానీ నీకు ఎందుకు అవన్నీ, నీకు అవన్నీ ఎందుకు? ఏదో నాటలు గుంజుకుంటుంది, ఇది మొగం దగ్గరకు ఏమో ఏసలు కట్టినట్టే ఉన్నది. ఈ విషయం నేను చెప్పకపోతే అయిపోతుంది, నేను చెప్పా ఏ మంచోడే అవన్నీ ఏం కాదు లేవు అని అంటే అయిపోతుంది. కానీ నువ్వేమన్నా చిన్న పిల్లలకి ఏ పడితివి
నువ్వు అట్లా చెప్పడం వల్ల జాను అన్నం అయిపోమంటే మీ టెన్త్ క్లాస్ మీ టెన్త్ క్లాస్లో ఎవరు రమ్మని పో ఏస్తుంది. జాను ఈ స్నానం చేయించురా అంటే మీ టెన్త్ క్లాస్లో ఎవరు రమ్మని పో చేయిస్తుంది.
ఇది ఇట్లా
అంటుందట.
ఇట్లా దగ్గరికి ముద్దు పెట్టడానికైనా ముద్దు పెట్టడానికైనా మీ టెన్త్ క్లాస్లో ఎవరి దగ్గర పో ముద్దు పెడుతుంది అనే మాట మాట ప్రతి ఒక్క మాట అట్లా మాట్లాడుతుంది.
మాట్లాడుతుందని తెలిసి ఉంటే,
ఇప్పుడు ఏం చేయాలంటావు మరి?
ఇట్లాంటి మాటలు మాట్లాడుతుందని ఉంటే దీంతో మాట్లాడే బంద్ చేస్తా నేను. ఇది కరెక్ట్ కాదు జాను, నువ్వు ఆడ విషయం మాట్లాడి ఈడికి తీసుకొచ్చి చెప్పుడు కరెక్ట్ కాదు.
చెప్పి కాదు, నువ్వు చెప్పిందంత చేసి దాని మీకు ఎత్తేయకు, తప్పు నీ దగ్గర ఉన్నది. అర్థం నువ్వు తెలివి ఉన్నదానివి అయితే, అర్థం చేసుకున్న దానివి అయితే అబ్బో నా భర్త నా మరిదికి టార్చర్ వచ్చేటట్టే ఉంది
మరి ఈ విషయం ఈ విషయం పోయి మళ్ళీ వినయ్ సేవలో పడితే ఈ మాట నువ్వెందుకు చెప్పినావు?
అని వినాలి, నిన్ను కొట్టడా?
వాళ్ళిద్దరు కొట్టుకుని కాబట్టి వల్ల
ఖచ్చితంగా కొడతాడు. ఖచ్చితంగా కొడతాడు.
ఇప్పుడు వినోదానికి ఇప్పుడు చెప్తామని ఉన్నా నేను.
ఇక
ఇప్పుడు
నువ్వు అలా అలాంటి
నువ్వు చెప్తున్నావు
నా నా బాధ కూడా నీకు
వాళ్ళు ఇంతగానో
మళ్ళా.
రావాలిగా.
ఎత్తుకోదంటావు మళ్ళీ.
కాదు సాగరు, ఇది ఇట్లా అపార్థం చేసుకుంటుందని తెలియదు నాకు. తెలిస్తే ఎందుకు చెప్తా నేను? అన్నీ నార్మల్గానే తీసుకుంటుంది కదా అని ఇది అడుగుట్లా నేను చెప్పినా కానీ లేకపోతే ఆయనతో ముచ్చట కూడా నేను అనపోతూ చేయపోతూ.
నేను నా కోపం వచ్చి రెండు దెబ్బలు కొట్టిన. దెబ్బ కొట్టినందుకు ఏమంటుంది, నేను మా ఇంటికి పోతాను రెడీ అయింది.
కాజాను ఇది ఎంతవరకు కరెక్టే?
మళ్ళీ ఇంకోటి ఏమంటుంది, అన్నం తినా అంటే నేను అన్నం తినా ఏం తినా, నిన్న కూడా అన్నం తినలే, నిన్న కళ్ళు నిన్న మొత్తం తినలే, ఇలా తినలే.
పొద్దున్న నుంచి అన్నం కూడా తినలేదు, తినబుద్ధి అవుతలేదట. ఈ మిషన్ తెచ్చిన కాడికి తింటలేదట.
కరెక్టేనా జాను? ముత్తంతలో మాట కాడ ఇక్కడికి వచ్చి మా అవన్నీ మాట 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 పెంచుకొని లొల్లి పెట్టుకొని మీరిద్దరు దూరం అవడు కరెక్టేనా?
మరి ఎవరికైనా అనుమానం వస్తుంది అక్క, రాకుండా ఉండదు.
అనుమానం పెట్టుకున్నాడు ఎందుకు? ఆ మాట నువ్వు నన్ను అడుగుడు ఎందుకు? ఇప్పుడు లొల్లి పెట్టుకున్నాడు ఎందుకు?
నేను అడిగినా సరే నువ్వు చెప్పకపోతే అయిపోతుండే కదా నాకు.
నా మనసు ఎందుకు బాధ పెడతావే?
నువ్వు చెప్పి ఆగం చేసినావు మరి.
నువ్వు ఇంత అనుమానం పెట్టుకుంటావు, ఇంత లొల్లి పెట్టుకుంటావు అని ఉంటే నేను చెప్పకనే పోతుంటి.
మరి ఎవరికైనా అనుమానం వస్తుంది, ఎవరికైనా అనుమానం వస్తుంది.
ఇది కరెక్టే కాదు తీ సాగరు, నాకు నచ్చలేదు ఇది మాటలేందో లొల్లిలేందో. మీదికెళ్ళి ఇంటికి వచ్చుడద్దు, మోకం చూడబుద్ధి అయితే అనబడుతుంది.
అవు మరి నిజంగా చెప్తున్నా,
ఇన్ని రోజులు ఎట్లా మాట్లాడినావు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు సాగర్? బాగా బాధ అనిపిస్తుంది నాకు.
నా నేను ఎప్పుడైనా నాకు ఇట్లా చేస్తున్నా, నాకు అట్లా చేస్తున్నా అంటే ఎందుకు చెప్పిన మరి ఇవి?
ఎందుకు చెప్పినావు అంటే అడిగింది.
మా సంసారం బాగా పా ఏంటి పాపతం చెప్తుందే నువ్వు, మా సంసారం నిప్పులు వస్తాను చెప్తుందే నువ్వు.
అనకు సాగర్, అట్లా అనకు సాగర్, నువ్వు బాధ పెట్టద్దు సాగర్, మాట్లా అట్లా మాట్లాడొద్దు. నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
అవును నిజం మరి బరాబర్. ఎన్ని సంవత్సరాలు మంచిగా ఉన్నాము, అయినా గొడవలు మాకు ఇప్పటివరకు గొడవలు అవుతూనే ఉన్నాయి.
ఏ
నువ్వు ఒక్కటి మళ్ళీ ఇలా గొడవలు తీయడానికి
నేను గొడవలేం పుట్టిలే సాగరు, ఇది ముత్త అంత మాట అడిగి ఏమి ఇట్లా మాట కాదు అది. అది అటు ఇడిచిపెడితే అయిపోయేది. అది దాన్ని చేసుకోలే నువ్వు, దాని దగ్గరకు పోలే, అది ఇడికి రాలే.
ఇంకెన్ని చెప్తున్నావు?
ఏదో
నేను ఫోన్ బోర్ కొడుతుందంటే మరి వసంత దగ్గర కూర్చోరాపో, వసంత దగ్గర కూర్చోరాపో అంటే మంచి మంచి మాటలు చెప్తున్నావు అని నేను పంపిస్తున్నా. ఇంకెన్ని మాటలు చెప్తున్నావో ఇంకెన్ని చెప్తున్నావో నాకు అర్థమవుతలేదు.
అట్లా మాట్లాడకు సాగర్, కరెక్ట్ కాదు. జాను ఇట్లా లొల్లిలు పుట్టియద్దే నువ్వు. ఎందుకు నువ్వు అటు పెట్టుకోవాలి సాగర్, అట్లా మాట్లాడకు
పోవద్దా నువ్వు?
కాదు
సాగరు.
నీ ముఖం చూస్తే నాకు కోపం వస్తుంది.
మరి అది అది ఇరవై ఏళ్ళ
లొల్లి పుట్టించిన వాళ్ళ వాళ్ళకన్నా అది అడుగుట్లే చెప్పిన, అది అడుగుట్లే చెప్పిన నేను.
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఈ మాట ఎక్కడి నుంచి వచ్చింది? అయిందేదో అయిపోయింది. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కింద
గిన్నె ఏండ్ల నేను నచ్చి పొగలకన్నా లొల్లిలు పెట్టించిందే కానీ గొడవలు పెట్టించిందే కానీ నువ్వు కూడా చూస్తున్నావు నన్ను.
పోవద్దా నువ్వు మా ఇంటికో, మా ఇంటి మా ఇంటికి రాకు పోటు.
అత్తమ్మ చూసినావు, అత్తమ్మ ఎట్లా మాట్లాడుతుందో, అత్తమ్మ చూసినావు, అత్తమ్మ ఎట్లా మాట్లాడుతుందో.
కాదు కాదు పెద్ద అంతగానో తీసి పారేద్దురా.
ఏ నేనేమన్నా అమ్మా నాకు పెద్దవదిన అంటే తల్లితో సమానం, నీకన్నా ఎక్కువ పెద్దవదిన ఇష్టం అని చెప్తున్నాను.
అంత పెద్ద మాట ఏం మాట్లాడింది? అంత సీరియస్ మాట ఏం మాట్లాడలేదు. ఆ ముత్యంత మాట ఏం ఇప్పుడు లవ్ చేసినావు, ఎత్తుకొని పోయినావు, అది చేసినావు, ఇది చేసినావు, నాలుగు అవతలు పుట్టించిందా ఏదో.
నీకే నీకు కాదు మరి, మరి దీని మాటలకి ఏం చేయాలి మరి చెప్పు మరి.
మరి ఇంకేంది నాకు కోపం వస్తుంది. ఆడే నువ్వు దాని దగ్గర పోయి అడుగుడేంది, మళ్ళీ ఆ మాట తీసుకొచ్చి ఎప్పుడేంది, వీళ్ళిద్దరు చిచ్చు పెట్టుడేంది, నువ్వు మీరిద్దరు చిచ్చు పెట్టుకుంటేంది, ఇదేమన్నా అవసరమా?
అంత పెద్ద ప్రాబ్లం కూడా ఏం
నేను వంద
అయ్యో
చేయలేదు.
అడుగుతా అత్తమ్మ, వంద వంద చెప్తారా మరి?
ప్ర
నీ వంద అడుగులు చల్లకుండా.
మరి కాదు, ఇప్పుడు నన్ను తప్పు చెప్తుర్రు మీరు.
కాదు ఇప్పుడు నువ్వు
నేను వంద అడుగుతా, వంద వంద చెప్తారా నాకు?
ఇప్పుడు
నేను తెలుసుకోవడానికి కాదు, నేను తెలుసుకోవడానికి
మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పకు, మళ్ళీ ఒకసారి చెప్పకు.
ఏం చెప్పాలి నాతో
మస్తు
ఇక ఇప్పుడైనా
ఏం
అడుగుతా.
తెలుసుకో.
మాట్లాడేటట్టున్నా దీంతో మాట్లా ఏది మాట్లాడినా కూడా ఇది అపార్థం చేసుకొని అచ్చిళ్ళు పెట్టుకుంటారు. ఏం మాట్లాడినా నాకు ఆ మాట అవసరం లేదు, దీంతో ముచ్చట అవసరం లేదు. పోతున్నా తీయగా నేను.
ఎందుకు పోతావు?
ఎందుకు పోతావంటే అన్నట్టు ఇప్పుడు మీరిద్దరు నేను ఏదో అడిగినందుకు ఒక మాట చెప్పిన, చెప్పిన దానికి ఇక్కడికి వచ్చి లొల్లిలు పెట్టుకొని కొట్టుకుంటు రెండు రోజులు అన్నం తినకపోవడం ఏంది, మీరు కొట్టుకున్నాడు ఏంది, నన్ను పిలిపించి అడుగుడు ఏంది, మళ్ళీ పోయి అన్నకి చెప్తాను. మీరిద్దరు లొల్లి పెట్టుకుని కాక మళ్ళీ మాకు లొల్లీలు. మీతో ముచ్చటద్దు మాట వద్దు.
నువ్వు పెట్టిన నువ్వు పెట్టించిన చిచ్చు ఎక్కడి నుంచి లెక్క దాకా వచ్చిందో చూడు. ఇప్పుడు నాకు అదే కోపం ఆగక నేను వినాలనుకో గిట్ల చెప్పింది అన్న వదిన అని చెప్తే నేను బతకనిస్తుండేనా?
మరి వాళ్ళు కొట్టుకోరా ఇక?
అన్న అసలు బతకని నన్ను.
మరి ఎందుకు మరి అట్లాంటి ఇల్లు మాటలు చెప్పుడు?
ఇల్లు మళ్ళీ మాట కాదు సాగరు, ఏదో అడిగింది కదా అని చిన్నప్పుడు జోకుల ముచ్చటని చెప్పిన నేను. అది ఆ జోక్గా తీసుకుంటా అనుకున్నా కానీ ఇంత సీరియస్గా తీసుకుంటుందని అనుకోలేదు. సరే రాకు అన్నావు కదా రాను, అది దాంతో మాట్లాడద్దు, నువ్వు కూడా జాను మా ఇంటికి వచ్చుడద్దు, నేను పోతున్నా మా ఇంటికి, నేను పోతున్నా మీతో మాట.
గట్లెట్లా పోతున్నావు? ఇదంతా దీనికి సమాధానం చెప్పి పోదురా.
ఏమని సమాధానం చెప్పమంటావు ఇక ఇంకేం చెప్తారు? చెప్పినా కదా ఎల్లు అన్నావు ఎల్లుతున్నా, మాట్లాడా మీ ఇంటికి రాను, దానికి నేనేం మాట చెప్పా ఇంకోసారి ఇలా ఎవరు ఉన్నాడు అనడద్దు, ఏదో ఒక్క ముచ్చట చెప్పిన.
మరి ఎందుకు ఎందుకు ఎడుతున్నట్టు చెప్తున్నావు మరి?
ఏడుతున్నట్టు ఏడుతున్నట్టు అనిపిస్తుందా నీకు? ఆపుకుంటున్నా తెలుసా బాధ నేను, ఆపుకుంటున్నా తెలుసా బాధ నేను. భలే మాట్లాడుతున్నారు పోరు మీరు.
అయ్యో ఎడుతున్నావా గుంజు, నేను మాట్లాడుతుందా?
అయ్యో నవ్వుతురేంది అత్తమ్మ?
కాదు, వీడియో తీసిండ్రు మొన్న కామెంట్లల్లా.
Prank video.
భలే ఫ్రాంక్ చేసినవే జాను, చూడు నాకు అద్దు ఏ ఫ్రాంక్ వద్దు ఏమొద్దు.
అంటే ఈ ఈ మా వదిన ఈ మాట ఈ మాట నిజమే నిజమే మాట కానీ అంటే అది ఏమనలే.
నీ పే అసలు నువ్వు
అంటే టెన్త్ క్లాస్ లవ్ ముచ్చటని చెప్పింది అది నిజమే కానీ ఇది నేను పోతా అది ఉందంటే ఇది ఉందంటే అని ఏమనలే.
ఏమనలే, జస్ట్ అది ప్రాంక్.
సో అయితే మొన్న వీడియోలో ఏమనిపించింది అంటే ఇట్లా ఇట్లా వీడియో తీయరు, మీ వదిన మీద ప్రాంక్ చేయరు, ఏడిపిరు అన్నది అన్నట్టుగా ఏడిపించిన. సారీ సారీ ఏమనుకోకు.
కాలు మొక్కు
ఏ అదే అది కాదు కానీ అంతగానో ఏడిపించు నాకు కూడా నచ్చలే.
మరి.
ఇక నేను నాకు సపోర్టు అటు మాట్లాడ బెదిరియపు తెలియదు నాకు. నీ మాటల మీదకి వెళ్ళి దాన్ని అసలే బెదిరియపు తెలియదు.
ఇగో మా వసంతక్క మస్తు మంచిది.
సాగరు నీకు ఏం పని లేదా మధ్యలో? నేను అమాయకురాలు దొరికిందా నీకు ఫ్రాంక్ చేయడానికి?
నువ్వు అమాయకురాలువా ఎక్కడెక్కడ స్విచ్లు పెట్టించుకుంటా?
ఇగో మా అక్క మస్తు మంచిది, ఎవరిని ఏమన్నది పాపం.
ఎన్నడు చిచ్చులు పెట్టే నీకు గిన్నెళ్ళే వచ్చింది, వచ్చినప్పుడు నువ్వు గింత పిల్లగానివి, అప్పటి నుంచి చూస్తున్నావు నేను చిచ్చులు పెట్టే దాంట్లో కనబడుతున్నానా? ఆ మాట అనుడు కూడా కరెక్ట్ కాదు సాగరు.
లేదు లేదు, వీడియో అంటే గిట్లనే ఉంటుంది మరి.
ఏడిపించినావు పోయి అలా. ఇగో ఫీల్ దుఃఖం మింగుకుంటా పో, పోయి ఆడిపోయి మా ఇంటికి పోయి ఏడుతూ, ఆడిపోయి మా ఇంటికి పోయి ఏడుతూ.
పాపం. ఇది వీడియో ఓకేనా, మీకోసం చేసిన. Love you all.